Hi అండి అందరికీ, welcome back to channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగున్నారైతే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసరికి లట్కన్ని ఎలాగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నామండి. మన ఛానల్లో ఇవి కూడా నేను అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను, మోడల్స్ అనేవి ఎలా స్టిచ్ చేసుకోవాలి అని. ఫస్ట్ అయితే మనము శారీ వచ్చేసరికి పింక్ కలర్ అండి, బ్లౌజ్ వచ్చి వైట్ కలర్ ఇచ్చారు. సో ఆ టూ కలర్ కాంబినేషన్లో అయితే మా మదర్ లట్కన్స్ అనేవి ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే వైట్ కలర్ వచ్చేసరికి ఇలాగ స్క్వేర్ షేప్లో ఒక టూ తీసుకోవాలండి. పింక్ కలర్లో వచ్చేసరికి ఒకటి తీసుకున్నాము. దీన్ని ఇట్లా వైట్ కలర్ దాన్ని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకొని కొంచెం అనేది స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఆ తర్వాత మనకి ఇక్కడ చూపిస్తున్నట్టు పింక్ కలర్ ఉంది కదా, ఆ కలర్ని కూడా మనం అలానే సేమ్ ట్రయాంగిల్ షేప్లో అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇది అనేది స్టిచ్చింగ్ మొత్తం చివరి వరకు స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఎడ్జెస్లో కొంచెం కటింగ్ అయితే చేసేసుకోండి, నీట్గా ఉంటుందన్నమాట. పీచులు అవన్నీ ఏం లేకుండా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మనకి ఇంకొక వైట్ క్లాత్ ఉంది కదండి, స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంది, దాన్ని మనము ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత పైనుంచి అయితే మనము దీన్ని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరైతే చూసి ఎలా స్టిచ్ చేస్తున్నారో అదే విధంగా సేమ్గా స్టిచ్చింగ్ అయితే చేయండి. తర్వాత వచ్చేసరికి మిడిల్లో పెట్టిన ట్రయాంగిల్ ఉంది కదండి, దానికి ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం అయితే కట్ చేసేసుకోండి. కట్ చేశాక క్లాత్ అనేది ఈ విధంగా మనకి బ్యాక్ సైడ్ కంప్లీట్గా ఇట్లాగా టర్న్ అనేది చేసేసుకోవాలండి. టర్నింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లుగా పైనుంచి కింద వరకు అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, ఇలాగా కంప్లీట్గా చివరి వరకు వచ్చేసరికి స్టిచ్చింగ్ చేయాలండి. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఈ టూ వైట్ వచ్చేసరికి ఒకవైపు వచ్చేలాగా, ఓన్లీ ట్రయాంగిల్స్ అంతా ఒకవైపు వచ్చేలాగా మనం ఇలాగైతే క్లాత్ని సెట్ చేసుకోవాలండి. చూడండి ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఓన్లీ వైట్ వచ్చాయి కదా టూ సైడ్స్కి, అటువైపు మనం ఇలాగ స్ట్రైట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నాక ఎడ్జెస్ అనేవి ఈ విధంగా కొంచెం అనేది కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి మనం ముందుగానే థ్రెడ్ అన్ని స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా మిడిల్లోకి అయితే పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఒకసారి స్టిచ్చింగ్ అనేది పైనుంచి కింద వరకు అనేది వేసేసుకున్నారంటే కనుక మనకి నీట్గా సెట్ అయిపోతుంది. మీకు ఇది ఎలాగా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే కనుక నేను రేపు షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా వివరంగా కావాలనుకుంటే కనుక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఎలా స్టిచ్ చేసుకోవాలి అలానే ఎలాగ టర్న్ చేసుకోవాలి ఏంటి అనేది. స్టిచ్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది పైకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్లయితే కనుక మనకి టర్న్ చేశాక చాలా నీట్గా అయితే వస్తుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా లట్కన్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లట్కన్ మోడల్స్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొంచెం మన ఛానల్లో వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa manu vlogs.